Friends, ప్రస్తుతం మనం విజయవాడ బెంజ్ సర్కిల్లోని క్యాపిటల్ సినిమాస్లో ఉన్నాము. ఇది అక్కడ చూస్తున్నాం కదా, వాళ్ళందరూ కూడా వైట్ డ్రెస్లో ఉన్నారు చూడండి వాళ్ళందరూ. అలాగే ఇటువైపున వైట్ డ్రెస్లో ఉన్నారు కదా, అక్కడ మంత్రి ఐఎన్పిఆర్ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ కూడా ఉన్నారు. ఆయన ఇంకా ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇంకా వైసీపీ పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కలిపి ఒక సినిమా చూడడానికి వచ్చారు. ఆ సినిమా పేరే యాత్ర టూ. నిజానికి ఈ సినిమా రేపు రిలీజ్ అవుతుంది. కానీ వీళ్ళందరి కోసం ఒక స్పెషల్ షోను సినిమా నిర్మాణ బృందం అలాగే కొందరు పెద్దలు ఏర్పాటు చేశారు. అందుకే ఈరోజు బడ్జెట్ సెషన్ అవగానే ఈ సినిమా చూడడానికి వీళ్ళు వచ్చారు. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి లైఫ్లోని కొన్ని ముఖ్యమైన ఎపిసోడ్స్తో యాత్ర వన్ వచ్చింది. అది బాగా ఆడింది, మంచి పేరు తెచ్చుకుంది. దానికి కంటిన్యూషన్ అనండి, పార్ట్ టూ అనండి, సీక్వెల్ అనండి. ఇప్పుడు యాత్ర టూ వస్తుంది. ఇందులో వైఎస్ జగన్ పాత్ర చాలా కీలకం, ఆయన చేసిన పాదయాత్రకు సంబంధించిన అంశాలతో. కాబట్టి రిలీజ్కి ముందుగానే ఈ సినిమాను ఒకసారి చూడాలని వీళ్ళందరినీ కోరడంతో అసెంబ్లీ అవగానే అందరూ ఈ సినిమా చూడడానికి వచ్చారు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, వాళ్ళ రెస్పాన్స్ ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్, ఏంటి సార్ ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్ ఎంతమంది ఎమ్మెల్యేలు రావడం
రెండు వేల పంతొమ్మిదిలో ఇదే రోజు అంటే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖునే యాత్ర సినిమా రిలీజ్ అయింది. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత యాత్ర టూ. అంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారి, దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి తాలూకా పాదయాత్ర ద్వారా ఆ సినిమా చూపించారు. అంటే నిజంగా జరిగింది కథ అంతా చూపించారు. ఆనాడు కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని పాదయాత్ర ద్వారా రాజశేఖర రెడ్డి గారు అధికారంలో తీసుకురావడం జరిగింది. అది ఈ రెండో పార్టీలో ఏంటంటే చంద్రబాబు గారి ఎంట్రీ ఉంటుంది అనేది మా అంచనా. మరి సినిమా ఇంకా చూడలేదు. ఏదేమిటి కూడా ఇది జరిగింది కదా కనుక ప్రతి ఒక్కరు కూడా కేవలం ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా, దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కోరుకుంటున్నారంటే ఈ సినిమా చూడాలనేది అందరూ ఉంటున్నారు.
ఏముంటుంది సార్? అంటే కొత్తగా ఇంకా తెలియంది ఏముందా? లైఫ్ అన్ని కూడా తెరిచిన పుస్తకమే కదా, కొత్తగా తెలియంది ఏముంటుంది?
తెలియదు అంటే ఉన్నదాన్నే చూపించడం ఒకసారి అందరూ కూడా పబ్లిక్గా అందరికీ తెలిసిందే విషయం. మరొకసారి సినిమా రూపంలో చూపించాలనేది ఒక ఆ కార్యక్రమం
జనాలు ఇంకా గుర్తుందంటారా ఆ పాదయాత్ర నాటి విషయాలు, జగన్ గారు ఎదుర్కొన్న ఇబ్బందులు అధిష్టానంతో?
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్. ప్రజలు ఎవరూ మర్చిపోలేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర మర్చిపోలేదు, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర మర్చిపోలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మర్చిపోలేదు, ప్రజలందరూ మర్చిపోలేదు. రేపు అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా గెలిపించారో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారు. ఇది కేవలం ఒక వైఎస్ఆర్ పార్టీ వల్లే కాదు సార్. ఈ రోజు చెప్తాను, ఈ ఐదు సంవత్సరాల కాలంలో పథకాలన్నీ కూడా ఎక్కడ మీరు చూశారు, మీరు ఎక్కడ మీ పార్టీలు చూడలేదు. ఈ రోజు మా పార్టీ వాళ్ళ కంటే ఎగనెస్ట్ పార్టీ వాళ్ళందరూ కూడా, మహిళలందరూ పూర్తి స్థాయిలో నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అందుకని ప్రజలందరూ కూడా చూస్తున్నారు. రేపు ఒక్క రెండు మూడు నెలల్లో మళ్ళీ ఒకసారి ఏదైతే వన్ సెవెంటీ ఫైవ్ అన్నారో జగన్మోహన్ రెడ్డి గారు వన్ సెవెంటీ ఫైవ్ కొడతారు సార్.
అవుట్ ఆఫ్ the సిలబస్కి వచ్చింది సార్, అవుట్ ఆఫ్ the syllabus అడుగుతున్నా. మీ ఇంట్లో కూడా డైరెక్ట్ ఉన్నారు కదా పూరి జగన్నాథ్ గారు, ఆయన ఏమి ఇంట్రెస్ట్ ఉండదు ఇలాంటివి చేయడంలో?
అవును సార్. అంటే ఇంట్రెస్ట్ సినిమాలు చేస్తున్నాడు ఒకటి. ఇప్పుడు ఆల్రెడీ ఇస్మార్ట్ శంకర్ టూ చేస్తున్నాడు.
అవును, అంటే అది కదా, జగన్ గారి మీద కానీ రాజశేఖర రెడ్డి గారి మీద కానీ
అంటే అంటే అనుకోలేదు, మరి ఏదో ఏమో తెలియదు, చేయలేదు, ఫ్యూచర్లో ఏమైనా ఉండొచ్చేమో తెలియదు కదా. అంటే ఆయన లైన్ వేరు, మన లైన్ వేరు.
ఉంటారు సార్. ఆయన ఇంట్రెస్టింగ్ ఉంటారా ఇలాంటి రాజకీయాల మీద, ఏపీలో ఏం జరుగుతుంది,
తెలుస్తుంది ఇప్పుడు ఎప్పటికప్పుడు ఎంత గ్యాదరింగ్ సినిమాలు చేస్తున్నాడంటే కనీసం అవగాహన లేకుండా చేయడు కదా సినిమా. రాజకీయపరంగా అన్నీ ఉంటాయి, అన్ని కోణాలు కూడా ఉంటాయి.
జనానికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సినిమా ద్వారా గురించి, యాత్ర టూ గురించి?
సినిమా యాత్ర దానికి అంటే యాత్ర టూ అని అంటే ఎంతవరకు తీస్తారని మేము చూస్తే కానీ చెప్పలేము కదా. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారు, తర్వాత నేను మనం చూసాం రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశారు.
ఓకే, వన్ చూసారా?
టూలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అంటే ఏ విధంగా బయట వచ్చారు, ఇబ్బందులు పడ్డారు అనేది చూపిస్తారేమో అనుకున్నాం. చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడతాం సార్.
ఇప్పుడు వరకు మా హృదయంలోనే దేవుడిగా కొలువైనటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని మరోమారు మరో రూపంలో రాజశేఖర రెడ్డి ప్రతిరూపంగా ముమ్మూర్తి యాక్ట్ చేసినటువంటి దాన్ని మళ్ళీ చూడాలని, మళ్ళీ ఆస్వాదించాలని, ఆయన నడవడికని, ఆయన పరివర్తనని, ఆయన ప్రవర్తనని ఆకలింపు చేసుకోవాలని, ఆ విధంగానే నడుచుకోవాలని, ఆయన బాటలోనే మేము కూడా నడవాలని, గ గడప గడవాలని ఆ ఉద్దేశంతో సరదాగా ఈరోజు యాత్ర టూకి రావడం జరిగింది.
కానీ ఎమ్మెల్యేలు అందరూ రావడం అనేది సినిమాకు ఫ్రీ పబ్లిసిటీ కదా.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యేలు అందరూ రావడం అనేది సినిమాకి ఫ్రీ పబ్లిసిటీ కదా సార్ అంటున్నా.
ఫ్రీ పబ్లిసిటీ పబ్లిసిటీ ఏముంది, మేము ఎలా బడ్జెట్ సెషన్ ఇప్పుడు ఇందాక బడ్జెట్ సమర్పించడం అయిపోయింది, చూద్దాం అందులో. ఎందుకంటే ఈరోజు రియల్ రియల్ హీరో మే మీకు తెలుసు అందరికీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రియల్ హీరో కానీ ఆంధ్రప్రదేశ్కి బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి, జనరంజకమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రియల్ హీరోగా మేము చూ చూసాం ప్రత్యక్షంగా. సినిమాలో ఎలాగా ఆహా మన నాయకుడికి అలాగే ఎవరు యాక్ట్ చేశారంటే ఒకసారి చూద్దాం అనేది ఉద్దేశంతో నేనైతే రావడం జరిగింది.
కానీ రాజశేఖర రెడ్డి గారి జీవితంలో ఇంకా తెలియదు ఏముందో జనాలకి?
అమ్మో చాలా ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారి తాలూకి అన్నీ కూడా. ఆయన తాలూకా జ్ఞాపకాలు చూస్తే నేను, ఎందుకంటే ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు ఎవరు వచ్చారు, చాలామంది ఒక కన్నబాబు నాతో అప్పుడు పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, మిగిలినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆయనతో పనిచేసినటువంటి వాళ్ళు లేరు. బట్ నేను అయితే రాజశేఖర రెడ్డితో పనిచేశాను, జగన్మోహన్ రెడ్డితో పనిచేశాను. రాజశేఖర రెడ్డితో పదిహేను ఏళ్ళు గడి గడిపాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో మరొక పదిహేను ఏళ్ళు నడుస్తున్నాం. సో అక్కడ ఇక్కడ ఇద్దరితో పనిచేసే అదృష్టం నాకు కలిగింది. కాబట్టి ఇద్దరిని కూడా బేరీజ్ వేసుకుంటే రియల్గా ఎన్నో ఉన్నాయి.